Hi friends, welcome back to our channel suppy vlogs five seven five. ఇంకా మేమైతే పార్క్ వచ్చాం ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చిన తర్వాత నుండి ఏమి తోయక ఒక రకంగా అనిపించింది అనమాట. ఇంకా ఇంటి దగ్గర అందరినీ చూసి చూసి వదిలేసి వచ్చేసాం కదా, ఇంకా ఒక రకంగా అనిపించేసరికి బయటకు వెళ్దామని ఇంకా మా హస్బెండ్, పాప, నేనైతే బయటకు వచ్చేసాం పార్క్కి. చూడండి,
మాకు లీవ్ ఉన్నా కూడా ఫైవ్ డేస్ ముందుగానే రావడం జరిగింది క్వార్టర్కి అయితే. ఎందుకంటే ట్రైన్స్ అనేవి రిజర్వేషన్స్ అవైలబుల్ లేవన్నమాట. నైట్ జర్నీ ఎందుకులే అని పగలే మంచిగా రావచ్చని వచ్చాము. ఇంకా వచ్చిన దగ్గర నుండి అయితే మా పాపకి హెల్త్ అనేది బాగాలేదు. త్రీ డేస్ అయితే ఫుల్ ఫీవర్తో కోల్డ్ చేసి బాగా అయితే సతాయించింది. తనను చూస్తే నాకే ఏడుపు వచ్చిందనమాట. ఇంటి దగ్గర ఇంకా ఉండి ఉండి అలా అలవాటైపోయి వాళ్ళతో ఇంటి దగ్గర వాళ్ళని ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట. తనను చూస్తే నాకే చాలా బాధేసింది. ఇంకా మాకు కూడా హెల్త్ అనేది మంచిగా లేదు వచ్చిన తర్వాత. ఇంకా అందుకే వీడియోస్ అయితే చేయలేకపోయాను. ఇంకా అందుకే ఇంట్లో ఉంటే ఒంటరి ఫీలింగ్ అయితే ఉంటుందని ఇంకా పార్క్ అయితే వచ్చేసాం. అలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా క్వార్టర్ వచ్చేసి చూడండి, అదిగో అటు నుండి రెండో ఫ్లోర్లో కింద అనమాట మాది. ఇంకా మా పాపని ఇంకా పార్క్ అయితే తీసుకొచ్చాం. అలా ఆడుకుంటూ ఉంటుంది. పిల్లల్లో అయితే ఎంజాయ్గా తెలుసు, ఇంట్లో ఇంటి వాళ్ళు గుర్తురాదు కదా అన్నట్లుగా ఇంకా పార్క్లో ఆడుకుంటుంది. ఇంకా పార్క్ అయితే చూడండి ఫ్రెండ్స్, అలా చిన్నగా బాగుంటుంది. చుట్టూ అయితే క్వార్టర్స్ ఉంటాయి. ఇలా ఇలా బయటకు వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట అందరూ వాకింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజులు చేసేవాళ్ళు చాలా బాగా ఉంటారు. ఇంకా నాకైతే కుదరదు బయటకు వెళ్దామన్నా మా పాపతో. మా పాప నేను ఒక చోటకి వెళ్తే ఇంకో చోటకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అందుకే ఇంట్లోనే ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే కో ఆట ఆడుతున్నారు. నాకైతే నా చైల్డ్హుడ్ హ్యాబిట్స్ అయితే గుర్తొచ్చినాయి అనమాట. నేను టెన్త్ దాకా కూడా ఆడాను ఖో అయితే, స్టేట్ లెవెల్కి కూడా వెళ్ళాను. ఇంకా ఆపేసాను అనమాట టెన్త్ తర్వాత. ఇంకా అవంతా చూస్తే నా చైల్డ్హుడ్డే గుర్తొచ్చింది, చిన్నప్పుడు నేను ఎలా ఉండేదాన్ని ఏంటని. ఇంక మా పాప చూడండి ఉయ్యాల ఊగుతూ ఉంది, వాళ్ళ డాడీ అయితే ఊపుతూ ఉన్నారు. ఈ ఆర్మీలో ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే వీళ్ళతో ఉండము, ఇక్కడ ఉంటే వాళ్ళతో ఉండమన్నమాట. అదొక ఫీలింగ్ అనమాట. ఇంకా ముందు ముందు మాకు పోస్టింగ్ అయితే వస్తుందంట, వచ్చేసింది కూడా, తప్పదు. ఇంకా మాకు పోస్టింగ్ ఎక్కడ, ఎక్కడికి వెళ్తామో ఇంకా అన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఇక్కడి నుండే మాకు వాటర్ అయితే తీసుకొచ్చుకుంటాం అనమాట. ఇక్కడే ఆరో పాయింట్ అయితే.
పార్కు పక్కనే వాటర్ కూడా మాకు. ఇంకా ఇవి మా పాప అయితే ఫ్రెండ్స్ ఇవి ఈ బోర్డులను చూస్తే అమ్మ ఇంటి ఇంకా మా అక్కోళ్ళ పిల్లలని అలా ఇషి అక్క భవి అక్క పేర్లు చెప్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు వీళ్ళు అని. పిల్లలకి ఏం తెలుసు, తనను చూస్తే నాకే చాలా బాధేస్తుంది. మన సైడు అంటే ఇక్కడ లాంగ్వేజ్ వేరు కదా, వాళ్ళతో ఆడుకుంటాం కూడా కొంచెం కలవిడిగా ఉండలేదన్నమాట. ఇంకా మా పాప నేనైతే అలా ఊగుతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.